హాయ్ అండి, this is Syed videos. చూడండి, ఎగ్స్ కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకోండి, చాలా ఈజీగా ఉడికిపోతాయండి. టూ విజిల్స్ వస్తే చాలు. మనం పాత్రలో పెట్టుకొని ఉడికినాయా లేదా ఉడికినాయా లేదా అని చూసుకోవడం కంటే కుక్కర్లో అయితే కొంచెం ఉప్పు వేసి కొంచెం ఆయిల్ వేసుకుంటే టూ విజిల్స్ వస్తే చాలండి. చూడాల్సిన అవసరమే లేదు, బాగా ఉడికిపోతాయండి. ఇలా ఘాట్లు పెట్టేసుకొని కర్రీలో వేసేసుకోవచ్చు, లేకపోతే ఫ్రై అయినా చేసేసుకోవచ్చు. పాత్రలో పెట్టుకుంటే ఏంటంటే పగిలిపోవడము అట్లా అవుతూ ఉంటుంది. అది కూడా ఉడికిందో లేదో అసలు అర్థం అవ్వదు. ఇలా కుక్కర్లో పెట్టుకుంటే ఎవరైనా అసలు చేత కాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చండి. మామూలుగా అలాగే పెట్టేసామనుకోండి చాలాసేపు ఉడకాలి. వాటర్ కూడా మనం ఎగ్స్ ఎంత వేస్తామో అంతవరకే వాటర్ వేసుకోవాలి. కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ మాత్రం వేసేసుకోకండి. వాటర్ ఎక్కువైతే పైకి వచ్చేస్తుంది అండి, విజిల్ వచ్చే కొద్దీ పైకి వచ్చేస్తుంది వాటర్ అంతా. లెవెల్గా వేసేసుకోండి చాలు. ఓకే అండి, బాయ్.